Welcome to Bhaavath Media. Medchal జిల్లా కీసర మొరుగు నవీన్ కుమార్ మెమోరియల్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ one ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీన ఈ క్రికెట్ టోర్నమెంట్ కి ఆర్గనైజర్ గా ఎంకిరాల నర్సింగ్రావు, తూడుం భరత్ కుమార్ గత రెండు రోజులుగా ఈ టోర్నమెంట్ నిర్వహించారు. క్రికెట్ ట్రోఫీ మొదలు మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు అందించారు. ఈ టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ లో గెలిచిన టీం ఈఎస్బి, రన్నర్ గా టీం తమిళ్ తమిళ్ తలైవాస్ గా గెలిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కీసర సీనియర్ టిఆర్ఎస్ లీడర్ గుర్రం శ్రీధర్ రెడ్డి, చినంగని బాలరాజ్, కర్ర గణేష్, తొడుం శ్రీనివాస్, మకాని కుమార్, P Rakesh, Goranti Praveen, Tirumal, Bharat Kumar, Narsingrao, DJ Sai, Nagaram Sai, nursing Tony Babu builder, అలాగే డార్లింగ్ కృష్ణ, బాలకృష్ణ, సుమన్, బన్నీ, రఘు, కీసర యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన మీద టోర్నమెంట్ పెట్టాలని డిసైడ్ అయ్యి, అలాగే భరత్ కుమార్ భరత్ కుమారు నర్సింగ్ నవీన్ కలిసి తిరుగుతుంటే ఒక్కొక్క టైంలో అరే నీ అమ్మ ఫ్రెండ్షిప్ అంటే ఇట్లా ఉండాలి, ఇట్లా అన్యోన్యత ఉండాలి అని నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంటే, మన తిరుమల్ కుమార్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఇక ఆయనను మనం కోల్పోయినాం. ఇక మనకు చాలా బాధాకరమే. కానీ తిరుమల్ కుమార్ కూడా అదే విధంగా ఇప్పుడున్న యువతలో కానీ ఇప్పుడున్న మన అందరి యూత్లలో కలిసి నవీన్ ఏదైతే సాధిద్దాం అనుకుండో, నవీన్ ఏదైతే కోల్పోయిండో దాన్ని తిరుమల్ కుమార్ ఈ సభా వేదిక మీద సక్సెస్ పొందాలని ఇక్కడ ఉన్న అందరి సమక్షాన నేను కోరుకుంటున్నా. అందరి ఇక్కడ కొంచెం నా టైం ఇచ్చి రెండు నిమిషాలు నా స్పీచ్ నిన్నందుకు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చెప్పు పైకి. ఓకే.
సీజన్ వన్ విన్నర్ ఈసీబీ నవీన్ అయినటువంటి మన తమ్ముని మీదుగా విన్నర్ కప్ ఇవ్వడం జరుగుతుంది. భాను, మిస్టర్ భాను ఆర్గనైజర్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది. వంశీ, నీకు ఏం రాయాలా? ఇండియన్ లీగ్ క్యాప్టెన్ లెక్క ఉంటావు.
ఏ ఇటు చూడు.
ఫోటో తీసుకుంది, పేపర్ కేపుతాం.
మన అందరి జట్లు రా, నువ్వు రా గ్రూప్ లో.
ఈరోజు నవీన్ జ్ఞాపకార్థం ఈరోజు తను స్వర్గస్థులై నెల కావస్తుంది. దానికి ఈరోజు క్రికెట్ టోర్నమెంటు పెట్టడం మన నవీను స్నే నర్సింగ్ గారికి అలాగే మా తమ్ముడు భరత్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనం అందరం కీసర గ్రామ పరిధిలో ఉన్నటువంటి అందరి యూత్కు ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే వీ ఇద్దరి వల్లనే. నవీన్ కుమార్ గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నవీన్ కుమారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కనీసం ఒక ఇక్కడ ఉన్న వారికి అరవై శాతం మందికి అందరికి అందరి దగ్గర ఫోన్ నెంబర్ ఉంది, అందరి దగ్గర కాంటాక్ట్ ఉంది. అతను చాలా మంచివాడు. అతను కేవలం ఒక చిన్న విషయం వల్ల ఇక్కడ లేకపోవడము చాలా మాకు చాలా బాధాకరం కలుగుతుంది. కానీ అతనికి ఇప్పుడు మనం ఏం చేయలేము. కానీ అతన్ని గుర్తించు గుర్తించుకోవడానికి కేవలం ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం చాలా గర్వకారణం. దానికి ప్రతి సంవత్సరం నర్సింగ్ గారు అలాగే.
వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ అన్నయ్య చనిపోయిండు అన్నదంత అంత ప్రేమ ఉండడంతోని ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ పెట్టి ఆయన గురించి ఆ నెల రోజులు చనిపోయిన ఈ రోజు ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్ పెట్టాలనే ఒక కాన్సెప్ట్లో ఇవాళ చేయడం నర్సింగ్ చేసిన ప్రత్యేక ధన్యవాదాలు. నర్సింగ్కు ఎవరు చేయరు అట్లా, నాకేం అవసరము అని అనుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ రోజులలోనే ఈ రోజు ఫోన్పే అడిగితేనే ఓ పది రూపాయలు కొట్టురా బాబు అంటే ఎవరు కొట్టేటోళ్ళు లేరు ఈ రోజులలో. అట్లాంటి టైంలో పది ఆయనతో తోచిన సాయంతో పెట్టి అలా ఈ టోర్నమెంట్ నడిపించినట్టు చాలా సంతోషము. ఇది ఎల్లకాలం ఇట్లనే మన ఉన్న ఎప్పుడు మనతో ఉన్న ఫ్రెండ్స్తో ఎప్పుడు ఇట్లనే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కానీ నవీన్ అనే వ్యక్తి ఇట్లా ఎప్పుడు కాల్ చేసినా అది ఆయన ఆయన ఇంటికాడ ఏం పరిస్థితి ఉంటుందో తెలియదు, కానీ ఫోన్ చేయగానే మాత్రం వస్తున్నా అనే నాతోనైతే బావ నేను వస్తున్నా అని అయితే నాతో ఉండే అంత చనువు ఉండే. ఆ చనువుతోనే నాకు ఆ రోజు ఇట్లా చాలా బాధపడ్డా. ఈ రోజు ఇట్లా కొంచెం కొంచెం బాధనే ఉండే. అతను ఎక్కువ లేదు కానీ ఫోన్ కాంటాక్ట్ బాగుంటుండే, ఏ విషయమైనా కొంచెం షేర్ చేస్తుండే, కొంచెం రిలేషన్ ఉంటుండే మాకు. దానివల్ల నేను ఎక్కువ బాధపడ్డా. ఈరోజు ఇది చేయడం గిట్లా నాకు చాలా సంతోషం అనిపించింది. నర్సింగ్ గిట్లా ప్రత్యేక ధన్యవాదాలు.
దగ్గర మిత్రుడు. ఒక టూ ఇయర్స్ ఏమో ట్రావెల్ చేసిన అతనితో.
లాస్ట్ టైం యశ్వంత్ అంబేద్కర్ వచ్చినప్పుడు కూడా ఆయన నాకు దగ్గరుండి కూడా యశ్వంత్ అంబేద్కర్ గారిని పరిచయం చేయడం జరిగింది. నేను ఆస్ట్రేలియా ఉన్నప్పుడు ఆయన ఆయన మరణ వార్త విని నేను అసలు జీర్ణించుకోలేకపోయాను, ఎందుకంటే ఇంత యంగ్లో ఎలా చనిపోయిందని. సో what ever happen, ఎందుకంటే ఆయన పర్సనల్గా ఏమైనా ఇబ్బంది ఉండి చనిపోవచ్చు. కాకపోతే నర్సింగ్ ఎందుకు అప్రిషియేట్ చేస్తా అంటే, ఇవాళ రేపు చనిపోతే టోర్నమెంట్ కాకుండా బతుకున్నప్పుడు కూడా మన ఫ్రెండ్స్కి ఏమైనా అవసరం ఉంటే ఒకరికొకరు ఏమో తోడుగా ఉండాలి. మనం ఏ ఇబ్బందులు ఉన్నా, హాస్పిటల్ ఉన్నా, లేకపోతే ఏమన్నా వాళ్ళ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్కొక్కరు ఒక పది మంది ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఎవరికైనా ఒకరు ఒక ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చినా ఒక హాస్పిటల్ పడ్డా దేనికైనా మనం అందుబాటులో ఉంటే ఇలా చనిపోయే పరిస్థితి కూడా రాదు. డబ్బులు ఇచ్చే మేము ముఖ్యంగా ఏంది డబ్బులే కదా. ఆర్థికంగా ఎవరికైనా ఇబ్బంది ఉండి చే మన ఆపరేషన్ అనేది మనం చేయించుకోలేకపోతున్నాం అంటే ఫ్రెండ్స్ ముఖ్యంగా ఏకం కావాలి, అది main intention. So whatever happen, Narsing గారికి ఇంకా తమ్ముని పేరు భరత్ కుమార్ గారికి ఇంతకుముందుకు బల్దేవ్ టీం చూస్తుండే, ఒక ఫ్రెండ్స్ కోసం చనిపోతే ఇట్లా టోర్నమెంట్ పెడతారా లైఫ్ లాంగ్ ఎవ్రీ ఇయర్ అని చెప్పి అనుకుంటుండే. నెక్స్ట్ నర్సింగ్ కూడా చూసి అప్రిషియేట్ అవుతున్నా, వచ్చినప్పుడు చెప్పిన ఒకవేళ ఇది కంటిన్యూ ప్రాసెస్ ఉంటే నాతో కూడా ఏమైనా సాయం కావాలంటే
కంటిన్యూ ఉంటా మళ్ళీ సంక్రాంతికి ఉంటుంది అది one year one year
ప్రతి సంవత్సరం కూడా ఏమైనా హెల్ప్ కావాలంటే నేను ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటా.
Okay, thanks sir.
నన్ను పిలిచినందుకు కూడా మీ అందరికీ కీసర ప్రజలకైతే ఎప్పుడు నేను ప్రేమ ఉంటా. నన్ను పిలిచినందుకు అందరికీ thanks.
బంధం ప్రేమ అని చెప్పారు. నా విషయానికి వస్తే నేను మాట్లాడడానికి నాలో దగ్గర దుఃఖం తప్ప ఇంకో విషయం లేదని చెప్పి నేను గుర్తు చేస్తాను. ఎందుకంటే ఉదయం లేచి మొదలుకు రాత్రి ఒంటి గంట వరకు కూడా వాళ్ళు నాతో పాటు నాలో సగంగా జీవించినటువంటి మంచి సోదరుడు, నా వారసుడు. నేను ఎప్పుడు కూడా బేటా బేటా అని పిలుస్తా. నా దగ్గర ఉన్నటువంటి అందరూ కూడా నా బేటలు. ఎందుకంటే మా పిల్లలు ఆ బేటాలో ఈడొక లేడు కాబట్టి ఈరోజు నాకు బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఆ వాడు లేనన్నటువంటి ఆ జ్ఞాపకాన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేయాలని చెప్పి ఆలోచనతోటి ఇక్కడ ఈ వేదిక మీద శ్రీధర్ రెడ్డి, గుర్రం శ్రీధర్ రెడ్డి సహకారంతో ఈ గ్రౌండ్లో మొట్టమొదటిసారిగా ఈ నెల వ్యవధిలో నర్సింగ్ కానీ, భరత్ కానీ, అలాగే తిరుమల్ కానీ, ఆ స్నేహ బృందం మొత్తం కూడా ఈరోజు టోర్నమెంట్ ఏర్పాటు చేయడం ప్రత్యేకంగా మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే లేడు కాదు.
ప్రతి ఒక్క వ్యక్తికి, తమ్ముళ్ళకు, అన్నలకు, సోదరులకు, క్రికెట్ అభిమానులకు తెలియజేయండి ఏమనగా, ఈరోజు మనము మొరుగు నవీన్ క్రికెట్ ట్రోఫీ పెట్టింది మనము తను చనిపోయినందువల్ల పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే తనకు మొరుగు నవీన్కు బెస్ట్ ఫ్రెండ్గా, వాళ్ళ తమ్మునికి బెస్ట్ ఫ్రెండ్గా ఎంకిరాల నవీన్ ఉండేవాడు. ఆయనను తీసుకొని ఈ రోజు ఈ రోజు పెడతా అని చెప్పేసి మన గత టోర్నమెంట్లో నిర్ణయం తీసుకుండు. ఆ నిర్ణయం ప్రకారం ఈ రోజుకి వాడు చనిపోయి వన్ ఇయర్ అవుతుంది, actually one month Month అవుతుంది.
One month one month.
ఒకటి వచ్చేసి ఏంటంటే మనము ఒకటే ఒకటి చిన్నగా ఒకటి చెప్తున్నా, వాడు అసలు యాక్చువల్లీ చనిపోయే వ్యక్తి కాదు. వానికి ఏమైందంటే ఓ చిన్న చిన్న డిసీజ్ వచ్చినాయి.